నమస్తే మిత్రులారా, కేసీఆర్ గారు ఏ విషయంలోనైనా వాళ్ళ పార్టీ మెంబర్స్ తోటి కూర్చున్నాడంటే అది పెద్ద ఎత్తున ఏదో జరగబోతుందనే ఒక ముచ్చటే ఉంటుంది అక్కడ. కేసీఆర్ గారు ఉద్యమాలు చేసి ఆ ఉద్యమాల్ని చూసి ఆ యొక్క మాటలు కానీ ఆయన ప్లాన్స్ని కానీ ఇప్పటివరకు కేసీఆర్ గారిని టచ్ చేయాలన్నా కూడా ఒకటికి 1000 సార్లు ఆలోచిస్తారు. ఒకటికి 100 సార్లు కూడా కాదు, ఒకటికి 1000 సార్లు ఆలోచిస్తారు కేసీఆర్ గారితో పెట్టుకోవాలంటే. అటువంటి మైండ్ సెట్ ఉన్న లీడర్ అతను. ఆ మైండ్ సెట్ తోటే ఎవ్వరి తరం కాకపోయినా ఆయన జస్ట్ ఆయన మైండ్ సెట్ని ఉపయోగించి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేశాడు. అయితే ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఏ విధంగా గెలవాలని మాస్టర్ మైండ్ తోటి మరోసారి కేసీఆర్ గారు ఎర్రవల్లి ఫామ్ హౌస్ల కీలక నేతలతోటి భేటీ కావడం జరిగింది. అదే విషయం ఏంటంటే ఎర్రవల్లి నివాసంలో BRS party working president KTR గారితో సహా పార్టీ సీనియర్ నేతల మాజీ మంత్రులు హరీష్ రావు గారు, మహమ్మద్ అలీ, పద్మారావు, సబితా ఇంద్రారెడ్డి గారితో సమావేశమైన పార్టీ అధినేత కేసీఆర్ గారు జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా శ్రీమతి మాగంటి సునీత గోపినాథ్ను పార్టీ అధినేత కేసీఆర్ గారు ప్రకటించారు. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారి మరణంలో తర్వాత జరగనున్న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో పార్టీ సీనియర్ నేతల జూబ్లీ హిల్స్ ప్రజలు అభిమాన నాయకుడిగా స్థానం సంపాదించుకున్న దిగవంత మాగంటి గోపీనాథ్ గారి సతీమణి మాగంటి సునీతకే ప్రాధాన్యం ఇస్తూ వారిని అభ్యర్థిగా ఎంపిక చేశారు. అయితే కేసీఆర్ గారు మెయిన్గా తెర మీద రావడానికి గల కారణం ఏంటంటే ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు రాబోతున్నాయి. గోపీనాథ్ గారు మరణం అనంతరము ఈ జూబ్లీ హిల్స్లో ఉప ఎన్నికలు రావడం, దీనిపైన కాంగ్రెస్ పార్టీ ఇటు టీడీపీ పార్టీ బీజేపీ పార్టీ ఏ విధంగా గెలవాలని బీఆర్ఎస్ పార్టీని బద్నాం చేస్తూ ఉన్నారో చూస్తున్న విషయాన్ని కేసీఆర్ గారు పసిగట్టి ఆయన మాగంటి సునీత గారిని తన పార్టీ క్యాండిడేట్గా ఆవిడ గారిని ఆ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో నిలబెడుతున్నట్టుగా స్టేట్మెంట్ ఇచ్చేశారు. దీంతో ఏ విధంగా జూబ్లీ హిల్స్లో గెలవాలి, ఏ విధంగా అడుగు వేయాలి, మనం ఏ దిశగా వెళ్తే మనం గెలుస్తామని చెప్పి హరీష్ రావు గారితో, మహమ్మద్ అలీ గారితో, అదేవిధంగా సబితా ఇంద్రారెడ్డి, కేటీఆర్ గారితో, పద్మారావు గారితో కీలక భేటీ కావడం జరిగింది. ఇందులోనూ కేసీఆర్ వ్యూహాలు ఉంటాయి. ఇందులో ఎట్లాంటి వ్యూహాలు అంటే ఎవ్వరూ దాన్ని పసిగట్టలేరు, ఆ తీరు వ్యూహాలు ఉంటాయి. కేసీఆర్ ఒకవేళ వ్యూహాలు పన్నితే ఎట్లా ఉంటుందో తెలుసా? కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న వరంగల్ వేదికగా ఎల్కతుర్తి మహాసభ పెట్టిండు. అందులో 7 లక్షల పైగా కాంగ్రెస్ కార్యకర్తలు వచ్చారు చూసారా, ఆ తిరిగి ఉంటుంది. అయితే ఇప్పుడు కూడా అదే జరగబోతుంది. కేసీఆర్ గారు మరోసారి మాస్టర్ ప్లానే వేసిండు. ఇప్పుడు దీని ఈ దెబ్బతోటి రేవంత్ రెడ్డి ప్రచారానికి కూడా రాడు. అలా పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు కానీ ప్రచారానికి రావాలంటే భయపడతారు. అంటే ఇక్కడ ఏదో ఫ్యాక్షనిజం జరగబోతుందని అర్థం కాదు. రైతన్నులందరూ ఏకమయ్యి, రాష్ట్రంలో ఉన్న రైతన్నులందరూ ఏకమయ్యి జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేయబోతున్నారు. ఏ విధంగా? రేవంత్ రెడ్డికి ఓటేయొద్దు అన్నట్టుగా ఫస్ట్ ప్లాన్ ఇది. సెకండ్, నిరుద్యోగులు బీభత్సంగా ధర్నా చేయబోతున్నారు. దీన్ని కూడా రేవంత్ ప్రభుత్వం తట్టుకోని విధంగా. ఆ తర్వాత అంగన్వాడీ టీచర్లు, ఆటో డ్రైవర్ యూనియన్లు, తర్వాత ఈ ప్రభుత్వం ద్వారా బాధించబడ్డ ప్రతి ఒక్క ప్రజలు ఆ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ప్రచారం చేయడానికి పోతున్నారు. కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఆడ ధర్నా చేయడానికి పోతున్నారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవకుండా జస్ట్ ప్రజలు ఈ తీరుగా ఆలోచిస్తున్నారు కదా. కానీ కేసీఆర్ గారి వ్యూహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఆయన కనుక వ్యూహాలు వన్నుతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి సుక్కరవు పడేటట్టు ఉంది. ఎవ్వరు ఊహించని తీరుగా తెలంగాణ రాష్ట్రంలో 4.5 కోట్ల ప్రజలు ఇప్పుడు జూబ్లీ హిల్స్ సైడ్ చూస్తూ ఉన్నారు. హైదరాబాద్లో కాంగ్రెస్ జెండా ఎగిరిన పరిస్థితి లేదు ఎక్కడ కూడా. అటువంటిది కాంగ్రెస్ పార్టీ మళ్ళీ గెలవాలంటే గెలవదు. ఇప్పుడు హైడ్రా అని చూస్తున్నారు, ఎన్నో రకరకాలుగా చూస్తూ ఉన్నారు. దానికి కేసీఆర్ గారు రావాల్సిన అవసరం లేదు. కేసీఆర్ గారు దానిపైన ఏ విధంగా చేయబోతున్నారు, ఎట్లా చేయబోతున్నారని వీళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకుంటున్నారు. ఒకవేళ వీళ్ళ దగ్గర ఏదైనా ఉంటే దానికి తగ్గట్టుగానే ఇది చేయండి అనుకుంటూ ఆయన దిశానిర్దేశాలు ఇస్తాడు కేసీఆర్ గారు. అంతేగాని కేసీఆర్ గారు ఇప్పుడు ఇలాంటి అక్కడ ఎట్లాగో బీఆర్ఎస్ జెండా ఎగురుడు ఖాయం, ఎవరు వద్దన్నా కాదన్నా అక్కడ బీఆర్ఎస్ జెండా ఎగురుడు ఖాయం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆడికొచ్చి ప్రచారం చేసే దమ్ము ధైర్యం కూడా ఉండదు. మీరు చూడండి, దమ్ము ధైర్యం కూడా ఉండదు. దసరా తెల్లారి నుంచి ఇప్పుడు మీరు మీకు హైలైట్ చెప్పాలా, అధికారంలో ఉన్న పార్టీ తన క్యాండిడేట్ని ప్రకటించుకోవాలా, అంతేనే కదా. తన క్యాండిడేట్ని, మా క్యాండిడేట్ ఇతను, మేము ఇతనే నిలబెడుతున్నా, జూబ్లీ హిల్స్ ప్రజలు ఆశీర్వదించాలి, కంకణం కట్టాలి, ఏదో ఒకటి చేయాలనుకుంటూ అతని పేరైనా బయటికి ఆ అభ్యర్థి పేరైనా ప్రకటించాలి కదా. నో ప్రకటించుట్లేదు. అక్కడ 8 మంది పోటీ చేస్తూ ఉన్నారు జూబ్లీ హిల్స్లో, నువ్వు ఉండాలా నేను తన్లాడుకుంటాను. ఇక పేరు పలుకుబడి ఉన్నోళ్ళు హెలికాప్టర్లు వేసుకొని అధిష్టానానికి పోతూ ఉన్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ అట్లా కాదు. ఏ మాగంటి గోపీనాథ్ గారు మరణించిన తర్వాత వారి కుటుంబానికే టికెట్ ఇవ్వడం జరిగింది. ఆ మాగంటి గోపీనాథ్ గారి యొక్క సతీమణి ఆవిడ గారి పేరుని ఖరారు చేయడం జరిగింది. జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ తరఫున మాగంటి సునీత గారు నిలబడుతున్నారని ప్రకటించేశారు. కానీ ఇప్పటిదా కాంగ్రెస్ పార్టీ ప్రకటించాల. వాళ్ళకి భయం ఎప్పటి నుంచో మొదలైంది. అక్కడికే ఓడిపోయింది కాంగ్రెస్ పార్టీ, ఇక అంతా ఉండదు. కాబట్టి కేసీఆర్ గారు బయటకు వచ్చారు కాబట్టి ఇక మీరు చూడండి, ఆ విజువల్ని కూడా ఒకసారి మీకు చూపిస్తాం చూడండి. హరీష్ రావు గారు, మహమ్మద్ అలీ గారు, పద్మారావు గారు, ఆ తర్వాత సబితా ఇంద్రారెడ్డి గారు, ఆ తర్వాత పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కొణతం దిలీప్ గారు, ఇక పార్టీ అధినేత కేసీఆర్ గారు ఇదే జూబ్లీ హిల్స్ ఎన్నికలపైన ఏ విధంగా చేయాలి, ఎట్లా చేయాలని డిస్కషన్ చేస్తూ ఉన్నారు. ఒక లెక్కని చెప్పాలంటే సర్వేలన్నీ వీళ్ళకి అనుకూలించడంతో ఇక పెద్దగా ధీమా కూడా పడాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ కేసీఆర్ గారు ఈ తీరుగా ఈ విజువల్ బయటకు వచ్చినందుకే రేవంత్ రెడ్డికి సగం గుండె ఆగినంత పని అవుతుంది ఒకటేసారి. ఎందుకంటే కేసీఆర్ గారు ఆషామాషిగా ఏది కూడా చేయడు, ఆషామాషిగా ఏది కూడా చేయడు. ఆయన ఏదైనా చేయదలుచుకుంటే అది వేరే ఉంటుంది, వ్యవహారం వేరే ఉంటుంది. కేసీఆర్ గారు ప్లాన్ వేయాలి కానీ రేవంత్ రెడ్డి ఫలానా ఏరియాల ప్రచారానికి కూడా రాలేడు బయటికి, అంత టైట్ చేయగలడు కేసీఆర్ తలుచుకుంటే. కానీ ఇక్కడ just party working president KTR గారు కానీ లేకుంటే హరీష్ రావు గారు కానీ వీళ్ళు ఉంటే చాలు. జూబ్లీ హిల్స్ ఏందబ్బా, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో సమస్యల పరంగా కానీ ఎన్నికల పరంగా కానీ చీల్చి చెండాడి వచ్చేస్తారు. ఆ తీరుగా ధీమా మీదతోటి వాళ్ళు ఉన్నారు. మరి ఏ ధీమా లేకుండా ఇంకా పార్టీ అభ్యర్థిని ఇప్పటికి కూడా ప్రకటించుకోకుండా పక్క రాష్ట్రాలకు పర్యటన చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కథేమో అట్లుంది, బీఆర్ఎస్ పార్టీ కథేమో గిట్లుంది.